మా అందరి ఫోన్లను ట్యాప్ చేస్తూ మమ్మల్ని మావోయిస్టుగా మావోయిస్టుల సానుభూతి పరులుగా మా పేరు చెప్పి మా కాల్స్ మా డేటా అంతా రికార్డ్ చేయించి మా ఫోన్లు ట్యాప్ చేయించి అటు కేంద్ర ప్రభుత్వాన్ని ఇటు ప్రజలను ఇటు పోలీసు వ్యవస్థని అన్నిటినీ తప్పుదో పట్టించినటువంటి కలవకుండా చంద్రశేఖరరావు గారు నా ఫోన్లను దాదాపుగా నేను ఒక ఫోన్ ట్యాప్ అవుతుందని ఇంకో నెంబర్ తీసుకుంటే ఇంకో నెంబర్ కూడా ట్యాప్ చేశాను ఒక ఫోను ముప్పై ఒకటి తారీఖు పదో నెల రెండు వేల ఇరవై రెండు నుంచి కరెక్ట్గా ముప్పై తారీఖు పదో నెల రెండు వేల ఇరవై మూడు వరకు ఒక నెంబర్ ఏమో ఏడాది మొత్తం ట్యాప్ చేసిండు ఇంకో నెంబర్ వచ్చేసి ముప్పై ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి సెప్టెంబర్ అంటే పద పది దాదాపు మూడు నెలల పాటు ఇంకో ఫోన్ ట్యాప్ చేసిండు కరెక్ట్గా ఎన్నికల సమయం వరకు ట్యాప్ చేసిండు ఇట్లా దీనికి కారణాలు ఏంటంటే అప్పట్లో ప్రభుత్వానికి ప్రభుత్వ నిర్ణయాలకు వ్యతిరేకంగా మేము పోరాటం చేస్తున్నాం కాబట్టి ప్రజల పక్షాన పోరాడుతున్నందుకు మా ఫోన్లన్నీ ట్యాప్ చేయడం జరిగింది నాదే కాదు నా చుట్టుపక్కల ఉన్నటువంటి నా వల్ల కూడా అందరి అందరి ఫోన్లు కూడా ట్యాప్ చేయడం జరిగింది వీళ్ళు ఎక్కడ పోతున్నారు ఏం చేస్తున్నారు అనేటువంటి ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసి పనిచేసినారు నేను ఒకటే అడుగుతా ఉన్నా నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అక్కడికి వచ్చే పనులే చేసి ఉంటే ప్రజల ఫోన్లు ట్యాప్ చేయాల్సినటువంటి అవసరం ఏమొచ్చింది ఇప్పుడే కొద్దిసేపు క్రితమే అధికారులు వీటికి సంబంధించినటువంటి అంటే వీళ్ళు కేంద్ర ప్రభుత్వానికి ఏమని పెట్టుకున్నారు ఆ జియో వాళ్ళకి ఏమని పెట్టుకున్నారంటే వీళ్ళు మావోయిస్టులు సానుభూతి పర్లు వీళ్ళ డాటా కావాలి సిడిఆర్ కావాలని చెప్పి పెట్టుకున్నారు ఆ ఇమెయిల్స్ అని చూడడం జరిగింది అలాగే అధికారులు వాళ్ళకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం కొన్ని ప్రశ్నలు అడగడం జరిగింది అవి దాదాపుగా టాలీ అయినాయి నేను గతంలో ఏ అంశాలు ఈ ట్యాపింగ్కు దారి తీసినాయి ఏ అంశాలు మీకు అనుమానాలు కలిగినాయి అంటే ఆ వివరాలన్నీ అందించడం జరిగింది ఇక్కడ క్లియర్గా తెలుస్తున్నటువంటి అంశం ఏంటంటే కల్వకుంట్ల చంద్రశేఖరరావు ప్రభుత్వం గనక పోకపోయిన ఉంటే ఈ అరాచకం ఇప్పటికి కూడా కొనసాగేదేమో ఇది ఎవరికి అర్థం కానటువంటి పరిస్థితి ఆ ప్రభుత్వం దిగిపోయింది కాబట్టి ఇవాళ ఇవన్నీ బయటకు వస్తూ ఉన్నాయి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది చాలా తీవ్రమైన నేరం ఎందుకంటే సామాన్య ప్రజల్ని మావోయిస్టులుగా సామాన్య ప్రజల్ని దోషులుగా చూపిస్తూ ఫోన్లు ట్యాప్ చేసినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారికి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి దుర్మార్గులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కఠినంగా శిక్షించాలి అలాగే తెలంగాణ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని కూనిచేసే విధంగా ప్రభుత్వం ఆ రోజున్నటువంటి వ్యక్తులు పాల్ ఎవరైతే చేసిరో వాళ్ళని మరింత కఠినంగా శిక్షించాలి ఎందుకు చెప్తా ఉన్నామంటే చాలా తీవ్రమైనటువంటిది ఇంకా నాతో పాటు మా వాళ్ళే ఆ రోజు నాతో పనిచేసినటువంటి వాళ్ళందరికీ కూడా ఫోన్లు ట్యాప్ చేయడం జరిగింది ఇంకా ఫ్యామిలీ మెంబర్స్ తెలుస్తా ఉంది అయితే ఇంకా అధికారులకు కొన్ని వివరాలు సమర్పించేది ఉంది అవి కూడా వివరాలు పంపిస్తా అని చెప్పడం జరిగింది అంటే ఇప్పటి వరకు కొన్ని వివరాలు పంపించాల్సిందే అవి పంపిస్తా అని చెప్పడం జరిగింది మళ్ళీ అవసరమైతే మళ్ళీ పిలుస్తాం తప్పకుండా రావాలని చెప్పడం జరిగింది ఖచ్చితంగా వస్తామనే అనే మాట నాకు సంబంధించి నా చుట్టుముట్టే నాలుగు ఫోన్లు ట్యాప్ అయినట్టుగా నాకు తెలిసింది అయితే వాళ్ళు అడిగింది ఏంటంటే ఈ ఫోన్ ట్యాప్ చేయడానికి కారణం ఏంది మీరు మీ మీ ఫోన్లు ఎందుకు ట్యాప్ చేశారనుకుంటున్నారు ఈ ఫోన్ ట్యాప్ అయినట్టుగా మీరు ఎప్పుడైనా అనుమానం వచ్చిందా మీకంటే ఎవిడెన్సెస్ అని చెప్పడం జరిగింది సో వాళ్ళకి ఇంకా కొన్ని వీడియోస్ కూడా అందించడం జరిగింది ఏ సందర్భంలో ఏం జరిగింది అనేది కొన్ని వీడియోస్ కూడా వాళ్ళకి ఇవ్వడం జరిగింది సో వాళ్ళు ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ చేసి మళ్ళీ వాళ్ళ అవకాశం మళ్ళీ అవసరం ఉంటే తెలుస్తా అని చెప్పడం జరిగింది హండ్రెడ్ పర్సెంట్ అదే ఫోన్ ట్యాపింగ్ అప్పుడు జరుగుతూనే ఉంది అంటే ఇక్కడ దీంట్లో కూడా చాలా ఆధారాలు ధ్వంసం చేసిరు వాళ్ళు చాలా ఆధారాలు ధ్వంసం చేసిరు నేను అప్పుడు ఎన్నికల్లో పోటీ చేస్తున్నటువంటి సమయంలోనే ఇంకా మా మా వాళ్ళ అనుచరులు అందరు ఫోన్లు అక్కడే ట్యాప్ చేసిరూ అన్ని ఎవరెవరితో మాట్లాడుతున్నారు ఎవరెవరితో ప్రజల్ని కలుస్తూ ఉన్నారు ఎన్నికలను టార్గెట్గా వాళ్ళు ఫోన్లు ట్యాప్ చేసినారు వాళ్ళ అధికారం నిలుపుకోవడానికి వేసినటువంటి ప్రతి దుర్మార్గాల్లో ఇది పెద్ద దుర్మార్గం తప్పకుండా వెళ్తాము తప్పకుండా ఎందుకంటే మా వ్యక్తిగత హక్కులను నరించినటువంటి కల్వకుంట్ల చంద్రశేఖరరావు కుటుంబం మీద ఆ రోజు ఆ రోజు ఉన్నటువంటి అధికారుల మీద ఖచ్చితంగా చర్యలకు మేము న్యాయస్థానాలను కూడా ఆశ్రయిస్తాం ఒకటి ఇది ఇది ఒక ఆయన బాధితుడే నా లెక్క ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా బాధితుడే ఆయన ఫోన్లు ట్యాప్ అయినాయి మా ఫోన్లు ట్యాప్ అయినాయి అన్ని ఫోన్లు ట్యాప్ అయినాయి అప్పుడు నేను ఒకటి ఏమంటున్నా అంటే ఇది చాలా తీవ్రమైన నేరం దీన్ని తీవ్రంగా పరిగణించి దీన్ని త్వర త్వరగా ఇంకా అవసరమైతే సిబ్బందిని పెంచైనా సరే ఈ దోషులను కఠినంగా శిక్షించాలి వీళ్ళను చట్టం ముందు దోషులుగా నిలబెట్టాలి ప్రజలకు భరోసా రావాలి ఎస్ గత ప్రభుత్వం చేసిన దుర్మార్గాలు ఈసారి జరగవు ఈ ప్రభుత్వంలో జరగదు ఈ ప్రభుత్వంలో ప్రజాస్వామ్యం ఫరిట వెళ్తుంది సంకేతం ప్రజలకు పోవాలి అది ముఖ్యమంత్రి గారు చెప్పాలి ఇవ్వాలి అనేది కాదు కానీ ఇందులో ఈ సిట్ ఎంతవరకు న్యాయం చేయగలుగుతుందో పరిశీలించిన తర్వాత చెప్తాం ముందే ఈ సిట్టును బదనాం చేయడం ఎందుకు